Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. jaibheem jai bapu జై సంవిధాన్ పేరుతో congress పార్టీ దేశవ్యాప్తంగా ఒక ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తున్న విషయం తెలిసిందే. తెలంగాణలోనూ ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున కొనసాగుతోంది. మరి ముఖ్యంగా maheshwaram నియోజకవర్గంలో మాజీ శాసనసభ్యులు, maheshwaram నియోజకవర్గం ఇన్ఛార్జ్ klr ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఒక యజ్ఞంలా కొనసాగుతుంది. నియోజకవర్గంలోని అనేక చోట్ల ఈ కార్యక్రమం జరుగుతుంది. klr స్వయంగా ఆ కార్యక్రమాలకు వెళ్ళి అక్కడ పాల్గొని రాజ్యాంగం గురించి, రాజ్యాంగం విలువల గురించి ప్రజలకు చేతనైన రీతిలో వివరిస్తున్నారు. రాజ్యాంగాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపైన ఉందంటూ klr పిలుపునిస్తున్నారు. ఇందులో భాగంగానే జల్పల్లిలోని మరాఠా భవన్లో కూడా jaibheem jai bapu జై సంవిధాన్ కార్యక్రమం ఏర్పాటైంది. ఈ కార్యక్రమానికి కూడా klr ముఖ్య అతిథిగా విచ్చేశారు. స్థానిక నేత Jalpally municipality Congress party coordinator J G R కేఎల్ఆర్కు సాదరంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ప్రసంగించిన klr రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని, bjp ప్రభుత్వం రాజ్యాంగాన్ని కాలరాస్తోందని, రాజ్యాంగాన్ని సమూలంగా నాశనం చేయాలని bjp కుట్రలు పన్నుతోందని, ఈ తరుణంలో దేశమంతా ఒక్కటై సంవిధానాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం చాలా ఉందంటూ klr ప్రజలకు పిలుపునిచ్చారు.
ఆరు గంటలకు, సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటలకు, రెండు గంటలు ఒక వార్డులో తిరగడానికి రెండు గంటలు ఎక్కువ మిగిలింటారు. రెండు గంటలు ఒక గంటలు కంప్లీట్ అయినా ఆ బస్తీలో ఎన్ని రోడ్లు ఉంటాయి, ఎన్ని గల్లీలు ఉన్నాయో ప్రతి గల్లీకి తిరిగి అవతల బస్తీ అవతల వార్డు ఆయనకు ఈ బుక్స్ అన్ని మెటీరియల్ అంతా హ్యాండ్ ఓవర్ చేస్తే ఆయన పని అయిపోయినట్టు లెక్క. మళ్ళీ ఇంపార్టెంట్ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే మనం పదిహేను ఇరవై మంది ఇంపార్టెంట్ లీడర్ల కింద మనం గుర్తించామో, ఇరవై ఎనిమిది వార్డు ప్రెసిడెంట్లు ఉన్నారు. ఆ ఇరవై ఎనిమిది వార్డు ప్రెసిడెంట్లు తప్పకుండా ప్రతి వార్డులో ఈ యాత్రలో పార్టిసిపేట్ చేయాలి. నీ వార్డు రోజు మొత్తం నువ్వే ఇన్ఛార్జ్, కానీ మీరు ఒక్కరన్నా కనీసం ఏ వార్డు అయితే ఈ ప్రోగ్రాం జరుగుతుందో ఆ వార్డుకి ఈ ఇరవై ఎనిమిది మంది అక్కడికి పోయి అందులో పార్టిసిపేట్ చేస్తారు. తర్వాత వివిధ విభాగాల పదవులు ఉన్న వాళ్ళు కూడా అక్కడ పార్టిసిపేట్ చేస్తారు. తర్వాత నెక్స్ట్ రోజు మళ్ళీ నెక్స్ట్ వార్డు.
ఈ కార్యక్రమంలో congress పార్టీకి చెందిన సీనియర్ నేతలు దేప భాస్కర్ రెడ్డి, parijata నరసింహారెడ్డి, పలువురు సీనియర్ నేతలు, jalpally నుంచి అనేక మంది congress కార్యకర్తలు, యువజన congress నేతలు, భారీ ఎత్తున congress శ్రేణులు ఈ కార్యక్రమానికి తరలివచ్చాయి. jgr ఆధ్వర్యంలో అనేక మంది ఈ సమావేశానికి తరలివచ్చారు. congress పార్టీ నిర్వహించిన ఈ సమావేశం విజయవంతమైంది. సంవిధానంపై ప్రజలకు అవగాహన కల్పించే దిశగా ఈ కార్యక్రమం కొనసాగింది. klr పార్టీ శ్రేణులకు దిశానిర్దేశనం చేశారు. jgr కూడా పార్టీ కార్యకర్తలతో కలిసి మాట్లాడి సంవిధానం గురించి, సంవిధాన పరిరక్షణ గురించి ఎంతో ఉత్తేజపూరితంగా వాళ్లకు స్ఫూర్తిని అందజేశారు.
కోఆర్డినేషన్ కమిటీ చేశాం. ఆ కమిటీలో ఇంకా కొంతమందిని కావాలంటే పేర్లు ఇంక్లూడ్ చేయలేదు. ఈ రోడ్ మ్యాప్ మీరు ఈ రోజే తయారు చేయవలసిందిగా నేను కోరుతున్నా. వార్డ్ నెంబర్ వన్ కెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఎవ్రీ డే ఒక వార్డు మాత్రమే. ఒకటో వార్డులో తిరిగిన తర్వాత ఈ బుక్ను తీసుకొని రెండో వార్డు ఇన్ఛార్జ్లకి అప్పచెప్పటం. రెండో వార్డు అయినా ఆ రోజు ఒక దినం ఒక వార్డే, వార్డు అంతా తిరుగుతాడు. రెండో వార్డు ఇన్ఛార్జ్కు ఈ మన రాజ్యాంగాన్ని మరియు మన గౌరవ పెద్దల ఈ ఇచ్చిన ఇచ్చిన మెటీరియల్ అంతా కూడా నెక్స్ట్ ఆయనకు హ్యాండ్ ఓవర్ చేయటమే మొదటి దినం ప్రణాళిక. రెండో దినము రెండో వార్డు అయినా ఆ వార్డులో ఇన్ఛార్జ్, తర్వాత బూత్ ప్రెసిడెంట్లు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, బూత్లో ఉన్న ఒక్కొక్క బూత్లో పది మంది ఉన్నారు. లేకపోతే మళ్ళీ ఆ పది మందిని ఇప్పుడు కొత్తగా వేయవలసిందిగా నేను కోరుతున్నా. ఎవరైనా అటు ఇటు చక్కగా పనిచేయకపోతేనో కనబడకపోతేనో రకరకాల కారణాల వలన వాళ్ళందరూ కలిసి బస్ అంతా తిరగటం. మీరందరూ బీదోళ్ళు నాకు తెలుసు. మీరందరూ చాలా మంది పనికి వెళ్తారు. పొద్దున పోగానే పనికి.
మరియు రంజాన్ శుభాకాంక్షలు. मैं समझता हूँ अभी सवाल भी होगा नहीं हुआ तो ईद मुबारक दे सकते हैं, हाँ? अभी नहीं हुआ ना, साथ नहीं हुआ। మహబూబ్ నగర్ मेरा नाम विनोद कुमार है। తెలుగు రెండు కలిపి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ये दस साल में जो हिंदुस्तान में जो सियासी।